హాయ్ అండి, నమస్తే. Welcome to Amma Studio Vlogs. మీరు ఎప్పుడైనా gulkand పేరు విన్నారా? ఇది ఒక స్వీట్ ఐటమ్ అండి. దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది ఇది దేంతో తయారు చేస్తారు. ఎస్, రోజ్ పెటల్స్తో తయారు చేస్తారు.
Gulkand అనేది మనకి బాడీ కూలింగ్ ఏజెంట్గా పనిచేస్తుందండి. ఇది మనకి సమ్మర్లో వడదెబ్బ తగలకుండా కాపాడుతుంది. ఇందులో వచ్చేసి మనకి యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల మన బాడీలో ఉండే బ్లడ్ని ప్యూరిఫై చేసి మన స్కిన్ అనేది గ్లో వచ్చేలా చేస్తుంది.
కొంతమందికి కడుపులో అల్సర్స్ వచ్చేసి కొంచెం ఏదన్నా కారం తగిలినా కానీ వాళ్ళకి కడుపులో మంట వచ్చేస్తుంది. అటువంటి వాళ్ళకి ఇది డైలీ తీసుకోవడం వల్ల అల్సర్స్ని తగ్గించి డైజెషన్ పవర్ని ఇంప్రూవ్ చేస్తుంది. అంతేకాకుండా అరికాలలో, అరిచేతుల్లో మంటలకి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకొకటి, మౌత్ అల్సర్స్ వచ్చే వాళ్ళకి కూడా ఇది డైలీ తీసుకోవడం వల్ల త్వరగా రికవర్ అవుతుంది. అంతేకాకుండా ఆడవాళ్ళల్లో వచ్చే ఇర్రెగ్యులర్ పీరియడ్స్, కొంతమందికి ఓవర్ బ్లీడింగ్ అవుతుంది, అలాంటి వాళ్ళకి కూడా ఇది డైలీ తీసుకోవడం వల్ల చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది.
ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న తర్వాత యూజ్ చేయకుండా ఉంటామా చెప్పండి? ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం.
రోజ్ పెటల్స్ ఇప్పుడు ఎక్కడైనా దొరుకుతున్నాయి కదా, నాటివి అయితే చాలా బెటర్. లేకపోతే మార్కెట్లో కూడా ఇప్పుడు ఈజీగా అవైలబుల్ ఉంటున్నాయి. నేనైతే 100 గ్రామ్స్ తీసుకున్నాను. మీకు కావాల్సిన క్వాంటిటీని బట్టి తీసుకోండి. నేను 100 గ్రామ్స్ తీసుకున్నాను. వాటిని బాగా క్లీన్ చేసేసి మొత్తం తడిపోయే వరకు కాటన్ క్లాత్ మీద ఆరబెట్టేసుకోండి. తర్వాత యాలకులు, సోంపు పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోండి. నేను ఇక్కడ దీనికోసము పటిక బెల్లం యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే బ్రౌన్ షుగర్ అయినా యూస్ చేయండి. మనం ఇక్కడ షుగర్ అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మొత్తం ఒకేసారి వేసుకోకూడదు. కొద్ది కొద్దిగా వేసుకొని బాగా కలిసిపోయే వరకు మిక్స్ చేసుకోవాలన్నమాట. మాకు ఈ ప్రాసెస్ అంత కష్టము, మేము చేయలేము అనుకునే వాళ్ళకి ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంది. మంచి బ్రాండ్ చూసి తీసుకోండి. హైదరాబాద్లో ఉండే వాళ్ళకైతే చార్మినార్లో దొరుకుతుందంట. నాకు అడ్రస్ సరిగ్గా తెలియదు, ఒకసారి ఆన్లైన్లో సెర్చ్ చేయండి. ఇది యాసిడిటీ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా యూస్ చేస్తారు. చాలా బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా చిన్న పిల్లలకి, బిలో 10 ఇయర్స్ పిల్లలకి మా ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత కానీ, ఈవినింగ్ డిన్నర్ తర్వాత కానీ ఒక హాఫ్ స్పూన్ పాలల్లో కానీ లేకపోతే వాటర్లో కానీ డైరెక్ట్ తీసుకుంటే ఇంకా బెటర్. అలా కూడా తీసుకోవచ్చు. ఇస్తే వాళ్ళలో మెమరీ పవర్ ఇంప్రూవ్ అవుతుందండి. చాలా బాగా పనిచేస్తుంది. షుగర్తో బాగా మిక్స్ చేసిన తర్వాత ప్యాన్లో వేసేసి ఒక 2 నుంచి 3 నిమిషాలు సన్నటి మంట మీద జస్ట్ ఆ షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు కలుపుతూ ఉండాలన్నమాట. ఎక్కువ అవసరం లేదు మనకి, ఒక షుగర్ అయితే మెల్ట్ అవ్వాలి అంతే.
ఈ టైంలోనే మనం పౌడర్ చేసి పెట్టుకున్న యాలకుల పొడి వేసేసి అదంతా బాగా మిక్స్ అయ్యే వరకు కలిపేసేయండి.
తర్వాత అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ హనీ యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోండి. మనం ఇందులో ఎలాంటి వాటర్ అనేది యాడ్ చేయలేదు కాబట్టి బయట పెట్టుకున్నా కానీ 1 మంత్ వరకు స్టోర్ ఉంటుంది. ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మనం హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. అంతే అండి, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న gulkand రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. యూజ్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.